Hello friends, welcome back to Dolls Vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి మస్కట్కి కొత్తగా రావాలనుకుంటున్న వాళ్ళకి చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో అండి. ఒమాన్ వచ్చేసి చాలా మంచి కంట్రీ. ఇక్కడికి వచ్చిన తర్వాత లైఫ్ ఎలా ఉంటుంది, అసలు ఒమాన్కి ఎందుకు రావాలి, ఇక్కడ శాలరీస్ ఎలా ఉంటాయి, ఇలాంటి చాలా యూస్ఫుల్ అయిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి, మీకు చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. మస్కట్లో శాలరీ గురించి, సేవింగ్స్ గురించి మాట్లాడితే కనుక శాలరీ వచ్చేసి మన హోమ్ కంట్రీ కంటే ఎక్కువే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి అన్ని ప్రొఫెషన్స్కి జాబ్స్ అనేది కంపల్సరీగా ఉంటాయి మనం సరిగ్గా సెర్చ్ చేస్తే కనుక. స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ వచ్చేసి మస్కట్లో హై అనే చెప్పొచ్చు కంపేరింగ్ టు ఇండియా, బంగ్లాదేశ్, పాకిస్తాన్ అలాగా. కానీ శాలరీ అనేది హై కాబట్టి సో గుడ్ సేవింగ్సే ఉంటాయి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి జాబ్ ఆపర్చునిటీస్. ఒమాన్ వచ్చేసి చాలా చిన్న కంట్రీ, అలా అనేసి జాబ్ ఆపర్చునిటీస్ చాలా తక్కువ ఉంటాయి అని మాత్రం కాదు. ప్రతి ఒక్క ప్రొఫైల్కి కూడా జాబ్ ఆపర్చునిటీస్ అయితే బోలెడన్ని ఉంటాయి ఒమాన్లో. అన్ని ప్రొఫైల్ అంటే జనరల్ లేబర్స్ నుంచి doctors, physicians, engineers, IT department, etcetera etcetera. ఇప్పుడు జాబ్ ఆపర్చునిటీస్ అయితే బోలెడన్ని ఓపెన్ చేశారు. సరిగ్గా సెర్చ్ కనుక చేస్తే మీకు మంచి కంపెనీలో మంచి జాబ్ అయితే తప్పకుండా దొరుకుతుంది ఒమాన్లో. మీరు ఒకవేళ గల్ఫ్ కంట్రీస్లో జాబ్ చేయాలనుకుంటే మాత్రం ఒమాన్ కంట్రీని ఫస్ట్ ప్రిఫర్ చేసుకోండి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి close to many countries. Oman వచ్చేసి చాలా క్లోజ్గా ఉంటుంది ఏషియన్ కంట్రీస్కి, like India, Pakistan, Bangladesh, Philippines etcetera. ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే ట్రావెలింగ్ మాత్రం చాలా ఈజీగానే వెళ్ళిపోవచ్చు మన హోమ్ కంట్రీకి. అదే మనం యూకే కానీ లేకపోతే యూఎస్లో కానీ అలా ఉంటే 1-2 డేస్ అలా పడుతుంది ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే మన కంట్రీకి వెళ్ళాలంటే. కానీ ఒమాన్లో అలా కాదు. విదిన్ ఇప్పుడు సపోజ్ ఇండియాకి అనుకోండి, ఒక 3 అవర్స్లో మ్యాక్సిమం మనం చేరుకుంటాము మన హోమ్ కంట్రీకి. కొన్ని కంట్రీస్ నుంచి మన ఇండియాకి వెళ్ళాలంటే ల్యాక్స్లలోనే టికెట్ ఉంటుంది, కానీ మస్కట్లో అలా కాదు, చాలా రీజనబుల్గానే ఉంటాయి టికెట్ ఫేర్స్ వచ్చేసి. ఇంకొక బెస్ట్ థింగ్ ఏంటంటే వీకెండ్స్ వచ్చేసి ఫ్రైడే అండ్ సాటర్డే ఒమాన్లో. సో ఈ 2 డేస్ మనకు హాలిడే ఇస్తారు. If in case ఇండియాకి వెళ్ళాలంటే థర్స్డే నైట్ వెళ్ళినా కూడా 2 డేస్ అలా ఉండేసి కూడా రావచ్చు. మనకు కూడా మన ఫ్యామిలీని మిస్ అవుతున్నాం లేకపోతే మన కంట్రీని మిస్ అవుతున్నాం అన్న ఫీలింగ్ అయితే ఉండదు. ఇకపోతే వర్కింగ్ అవర్స్ ఎలా ఉంటాయి ఒమాన్లో తెలుసుకుందాము. వారంలో 45 గంటలు వర్క్ చేయాలి ఇక్కడున్న లా ప్రకారం అయితే. ఇక్కడ వీకెండ్స్ వచ్చేసి 2 డేస్ ఇస్తారు హాలిడేస్, ఫ్రైడే అండ్ సాటర్డే. కానీ ఏదైనా ఇంపార్టెంట్ వర్క్స్ కానీ టెండర్స్ కానీ అలా ఉంటే ఫ్రైడే సాటర్డే కూడా వర్క్ చేస్తూ ఉంటారు ఇక్కడున్న ఎంప్లాయీస్. ఒమాన్లో ఒక గుడ్ థింగ్ ఏంటంటే ట్రాఫిక్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఎప్పుడో రేర్ అనమాట అంటే లాంగ్ ట్రాఫిక్స్ అట్లా ఉండడం, ఎవరైనా కింగ్స్ కానీ లేకపోతే ఏదైనా రిపేరింగ్స్ కానీ అలా జరిగితే కానీ ట్రాఫిక్ అనేది ఉంటుంది. నార్మల్గా అయితే మార్నింగ్ టైమ్స్లో చాలా తక్కువే ఉంటుంది. ఒక 10-15 మినిట్స్లో మనము ఆఫీస్కి అయితే చేరుకుంటాము. సో అంత ట్రాఫిక్ ఉండదు అండ్ స్ట్రెస్ కూడా అనిపించదు. ఇక నెక్స్ట్ పాయింట్ వచ్చేసి సేఫ్ కంట్రీ. ఒమాన్ వచ్చేసి చాలా సేఫ్ కంట్రీ. ఇక్కడ రూల్స్ ఇంకా రెగ్యులేషన్స్ మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఫాలో చేస్తూ ఉంటారు అండ్ చాలా పీస్ఫుల్ కంట్రీ కూడా. ఇక్కడ రూల్స్ అన్నీ కూడా ఆర్ఓపి వాళ్ళు కంట్రోల్ చేస్తూ ఉంటారు. ఆర్ఓపి అంటే రాయల్ ఒమాన్ పోలీస్ వాళ్ళు. ఇక్కడ ఉన్న లా ప్రకారం ఏమేం రూల్స్ ఉన్నాయి అవన్నీ కూడా చాలా స్ట్రాంగ్గా స్ట్రిక్ట్గా హ్యాండిల్ చేస్తారు. అందుకోసమే ఇక్కడ నైట్స్ ఎక్కడికైనా వెళ్ళాలంటే కూడా ధైర్యంగా వెళ్ళిపోవచ్చు. ఈవెన్ లేడీస్ అయినా కూడా కార్ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. అంత సేఫ్టీ కంట్రీ ఒమాన్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి నెట్వర్కింగ్. ఒమాన్ వచ్చేసి చిన్న కంట్రీ కాబట్టి మనుషులు కూడా అంటే ఎక్కువ స్ప్రెడ్ అవుట్ అయితే అవ్వరు. సో మామూలుగా అయితే పాపులేషన్ వచ్చేసి మెయిన్గా మెయిన్ సిటీలోనే ఉంటారు. మెయిన్ సిటీ ఆఫ్ మస్కట్లోనే ఎక్కువ శాతం అయితే అక్కడే జాబ్స్ చేసుకుంటూ ఉంటారు మన ఎక్స్పాట్స్ కానీ ఎవరైనా. మనం ఎప్పుడైనా బయటికి అలా వెళ్తే కనుక ఎక్కువ శాతం అయితే మనకు తెలిసిన వాళ్ళే కనిపిస్తూ ఉంటారు. ఇంకా మన హోమ్ కంట్రీ నుంచి కానీ లేకపోతే ఇంకా మన ఫ్రెండ్స్ కానీ నైబర్స్ కానీ అట్లా కనిపిస్తూ ఉంటారు. సో నెట్వర్కింగ్ మాత్రం చాలా బాగుంటుంది మస్కట్లో. అంటే అందరూ చుట్టుప్రక్కనే ఉంటారు కాబట్టి మనం అంత లోన్లీగా ఫీల్ అవ్వము. నాకు చాలామంది మెసేజెస్ అయితే వస్తూ ఉంటాయి, మస్కట్కి వచ్చిన తర్వాత అక్కడ అంటే ఫ్రెండ్స్ అవుతారా, లోన్లీగా ఫీల్ అవుతామా, అసలు మన తెలుగు వాళ్ళు ఉంటారా అనేసి చాలామంది ఉంటారండి ఇక్కడ. మీరు ఎయిర్పోర్ట్లో దిగిన వెంటనే మన ఎవరో ఒక తెలుగు వాళ్ళు అయితే కంపల్సరీ కనిపిస్తారు. సో వాళ్ళతో మాట్లాడేసి మీరు నంబర్స్ అనేది తీసేసుకున్నారంటే ఇక్కడ కమ్యూనిటీస్ అయితే ఉన్నాయి, చాలా కమ్యూనిటీస్ ఉన్నాయి. మన Dolls Vlogsలో చేశాను నేను ఏమేమి కమ్యూనిటీస్ ఉన్నాయని. సో వాళ్ళని మీరు కాంటాక్ట్ అవుతే కనుక మెంబర్షిప్కి కొంచెం అమౌంట్ ఉంటుంది. సో అందులో జాయిన్ అయిపోతే మీకు ఇంకా ప్రతి ఒక్క ఫెస్టివల్స్ కానీ లేకపోతే ఏదైనా చాలా ఈవెంట్స్ అయితే జరుగుతూ ఉంటాయి. సో మీరు పార్టిసిపేట్ అవ్వచ్చు. ఇంకా అట్ the same time చాలామంది ఫ్రెండ్స్ అయితే మీకు అవుతూ ఉంటారు. ఇక్కడ టెంపుల్స్ ఉన్నాయి, చర్చెస్ ఉన్నాయి, ఇంకా మాస్క్స్ అన్నీ కూడా ఉన్నాయి. మన Dolls Vlogsలో నేను వీడియోస్ చేశాను ఇక్కడ టెంపుల్స్ ఎలా ఉంటాయి అనేసి. సో ఒకసారి చూడండి. సో అక్కడికి వెళ్ళినా కూడా మీకు చాలామంది తెలిసిన వాళ్ళు అయితే పరిచయం అవుతూ ఉంటారు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి డ్రైవింగ్. డ్రైవింగ్ గురించి చాలా డీటెయిల్గా నేను ఇంతకుముందు వీడియోస్లో చేశాను, ఒకసారి చూడండి. అండ్ ఇక్కడ అదర్ కంట్రీస్తో పోలిస్తే కనుక ఇక్కడ డ్రైవింగ్ కాస్ట్ వచ్చేసి చాలా తక్కువనే చెప్పొచ్చు. కానీ లైసెన్స్కి అప్లై చేయాలంటే మాత్రం కాస్త ఫీజు అనేది ఎక్కువే ఉంటుంది. మస్కట్లో కనుక లాంగ్ టైం ఉంటే కనుక మనకి డ్రైవింగ్ లైసెన్స్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది. దాని యొక్క బెనిఫిట్స్ మీకు తెలుస్తూ ఉంటాయి. ఇక్కడ పెట్రోల్ ప్రైస్ వచ్చేసి చాలా తక్కువే ఉంటుంది. కాకపోతే డ్రైవింగ్ లైసెన్స్ రావడం అంటే మాత్రం చాలా కష్టమే. ఇక్కడ బోలెడన్ని టెస్ట్స్ అవన్నీ పెడుతూ ఉంటారు. చాలా రూల్స్ అయితే ఉంటాయి. నేను వీడియో చేశాను, ఒకసారి చూడండి. మీకు ఈ పాయింట్స్ అన్నీ కూడా చాలా యూస్ఫుల్ అయ్యాయని అనుకుంటున్నాను. ఒమాన్కి కొత్తగా రావాలనుకుంటున్న వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో. మీరు తప్పకుండా షేర్ చేయండి. అండ్ ఇంకా మన Dolls Vlogs YouTube channel కనుక ఓపెన్ చేస్తే మొత్తం టోటల్గా మస్కట్ గురించి చాలా డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ ప్లేసెస్ అన్నీ కూడా కవర్ చేశాను. ఒకసారి చూడండి, చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. అండ్ చాలామంది జాబ్స్ ఎలా సర్చ్ చేయాలి అనేసి అడుగుతున్నారు. కమింగ్ వీడియోస్లో నేను అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూస్తూ ఉండండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ విషయం అయితే మర్చిపోయాను. ఇక్కడ వచ్చేసి సండే టు థర్స్డే వచ్చేసి వర్కింగ్ అవర్స్. సో కొన్ని కంపెనీస్ వచ్చేసి మార్నింగ్ 7 నుంచి 5:30, 6 వరకు ఉంటాయి. కొన్ని వచ్చేసి మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 7, 7:30 అలా ఉంటాయి. ఇక ఫ్రైడే సాటర్డే వచ్చేసి వీకెండ్స్ హాలిడే ఇచ్చేస్తారు. కాకపోతే ఏదైనా వర్క్ ఉంటే మాత్రం వెళ్తారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఏదైనా వర్క్ ఉంటే తప్పితే మనకి కంపెనీస్ నుంచి కాల్ చేస్తారు రమ్మని, లేకపోతే ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే అలా చాలా ఎమర్జెన్సీ అయితేనే కాల్స్ చేస్తారు. లేదంటే అస్సలు కాల్స్ చేయడం కానీ డిస్టర్బ్ చేయడం కానీ అలా ఎప్పుడు కూడా చెయ్యరు వీకెండ్స్ మస్కట్లో. ఇదొకటి చాలా ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. సో ఓవరాల్గా మస్కట్ వచ్చేసి చాలా పీస్ఫుల్ కంట్రీ, సేఫెస్ట్ కంట్రీ. చాలా వీడియోస్లో చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉన్నాను. రావాలనుకుంటున్న వాళ్ళు మాత్రం తప్పకుండా వచ్చేసేయండి. ఇక స్కూల్ అడ్మిషన్ స్టార్ట్ అయ్యాయా అనేసి అడుగుతున్నారు. స్కూల్స్ అడ్మిషన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. మీరు ఒకసారి వెబ్సైట్లో వెళ్ళి చూడండి, స్కూల్ వెబ్సైట్స్ ఉంటాయి. సో అందులో మీరు చూస్తే కనుక మీకు అన్ని డీటెయిల్స్ ఉంటాయి. మీ అందరికి ఒకటే రిక్వెస్ట్ అండి, తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ అనేది చూడండి అండ్ షేర్ కూడా చేయండి. సో that చాలామందికి యూస్ కూడా అవుతుంది. చాలామంది నాకు మెసేజెస్ చేస్తూ ఉంటారు, అక్క మీ వీడియోస్ చూశాక మాకు మస్కట్ ఎలా ఉంటుందని ఒక ఐడియా వచ్చింది, సో అది చూసే మేము ధైర్యం చేసి మస్కట్కి వచ్చాము అనేసి. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది, కొందరికైనా నా వీడియోస్ యూస్ఫుల్ అవుతున్నాయి అనేసి. మిడిల్లో కొంచెం వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేకపోయాను, ఇక మీదట చేస్తూ ఉంటాను. నాకేంటంటే మీకు నా వీడియోస్ యూస్ఫుల్ అవ్వాలి, సో అందుకనేసి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటున్నాను. Thank you so much for watching. Please share and subscribe.